G NEWS, ఇది ప్రజా వేదిక. G NEWS ప్రేక్షకులకు నమస్తే. నేను స్వప్న, జర్నలిస్ట్. సో నేను ఇంతకుముందు రెండు వార్తలు చదివింది ఫిబ్రవరి 10th and February 11th వచ్చిన వార్తలు చాలా లేట్గా చదివానని చెప్పాను కదా, యాక్చువల్ కొంత నేను బిజీ ఉండడం వల్ల. సో ఈ వార్త మాత్రం నాకు నిన్ననే వచ్చింది. సో ఇది ఏంటి అనేది చూద్దాం. ప్రెస్ క్లబ్లో జరుగుతున్న అవకతవకలపై, నిత్యం సోషల్ మీడియాలో వస్తున్న కథనాలపై జిల్లా కోఆపరేటివ్ సొసైటీ అధికారులు ఎట్టకేలకు స్పందించారు. చాలా మంచి విషయం నిజంగా. ప్రెస్ క్లబ్లో ఏంటి ఏం జరుగుతుంది అని చెప్పేసి అని స్పందించి రావడం గ్రేట్ కదా. ఈరోజు సహకార శాఖ అధికారి స్వయంగా ప్రెస్ క్లబ్ను సందర్శించి పలు విషయాలను అడిగి తెలుసుకున్నారు. అధికారి ప్రశ్నించిన కొన్ని విషయాలు మీ ముందు ఉంచుతున్నాం. సో అంటే ఈ వార్త పంపించిన వాళ్ళు మేబీ గ్రూప్లో సర్క్యులేట్ చేసినటువంటి వార్త ఏదైతే ఉందో నా దాకా వచ్చింది కాబట్టి సో యాజ్ ఈజ్గా వాళ్ళు పంపించింది చదువుతున్నాను నేను. ఇందులో నేనేం కల్పించి చెప్పట్లేదు. ఎన్నికలు ఎప్పుడు జరిగాయి, క్లబ్కి సంబంధించిన అకౌంట్స్ అంటే లెక్కల వివరాలు చూపించండి, 2 ఏళ్ల కాలంలో మీరు ఏం పనులు చేపట్టారు, రేపు చేపట్టబోయేటువంటి పనులేంటి అంటూ ప్రశ్నలు సంధించారు. వీటికి అధ్యక్షులు అంటే నాగరాజు సార్ అనమాట. అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నా, తెలిసిన వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. కొన్నిటికి సమాధానం ఇస్తూ ఎన్నికలు డిసెంబర్లో జరిగాయని, కానీ పదవీ బాధ్యతలు మాత్రం జనవరి నెలలో చేపట్టడం జరిగిందని సమాధానం చెప్పారు. దీంతో అధికారి press club account statements, minutes book, bylaw, voter list ఎక్కడా అని ప్రశ్నించడంతో ప్రధాన కార్యదర్శి అందుబాటులో లేడు, బీరువా తాళాలు తన వద్ద ఉన్నాయి అంటూ చేతులెత్తేశారు. అయినా ఇక్కడ కొన్ని లక్షల్లో కాదు కదా సార్, ప్రెస్ క్లబ్లో కొంతమంది ఉంటారు కాబట్టి ఓటర్ లిస్ట్ ఏంటి, so and so so and so అంటే నోటి ద్వారా కూడా చెప్పొచ్చు నాకు తెలిసి. సో ఈ ప్రశ్నలన్నీ వచ్చినటువంటి వాళ్ళు అడిగారనమాట. అసలు ఓటర్లు ఎంతమంది ఉన్నారో కూడా తెలియదా అని అనడంతో గత పాలక వర్గం ఇష్టం వచ్చినట్లు వ్యవహరించి 590 మందిని అర్హులుగా ప్రకటించారు. కానీ వారిలో అర్హులు కాని వారిని తొలగించి తాము వాటిని సరిచేసి 450 మందిని సభ్యులుగా గుర్తించినట్లు అధ్యక్షులు సమాధానమిచ్చారు. అంటే 590 అంటే 450 మంది అంటే 140 మందిని తీసేశారా నాగరాజు సార్?
అంటే అనర్హులు 140 మంది ఉన్నారు. సో నన్ను కూడా అనర్హురాలనే అన్నారు. అంటే నన్ను అందులో ఏం చేర్చలేదు, బట్ కాకపోతే మీరు 140 మందిని తీసేశారు ఇక్కడ. సో మళ్ళీ తర్వాత ఇందులో నలుగురు సభ్యత్వాలు తొలగించామని వివరించారు. సో సభ్యత్వాలు ఎందుకు తొలగించారు అనేది బహిర్గతం చేశారా నాగరాజు సార్? అది నాకు తెలియదు, ఎందుకంటే ప్రెస్ క్లబ్లో నాకు మెంబర్షిప్ లేదు కాబట్టి నాకు తెలియదు. సో అందులో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది కావచ్చు మేబీ. దీంతో తాము సోమవారం రోజున తిరిగి వస్తామని, ఆ రోజున పూర్తి సమాచారం అందించాలని, అట్టి సమాచారం జిల్లా కలెక్టర్ గారికి అందించనున్నట్లు తెలిపి వెళ్లారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడితో పాటు కోశాధికారి, మరికొందరు Press Club కమిటీ సభ్యులు పాల్గొన్నారు. అంటే సో మండే, సో ఈరోజు సాటర్డే, ఈరోజు ఇప్పుడు నేను చేస్తున్నటువంటి వీడియో సాటర్డే కదా, నెక్స్ట్ డే సండే, ఆ తర్వాత మండే. సార్ ఇది కూడా చెప్పండి సార్, అన్ని విషయాలు అసలు ఏం జరుగుతున్నాయి నిజంగా? మీరు అన్నారు కదా ఎవరు సొర్రుతున్నారు ప్రెస్ క్లబ్లో, అసలు అనర్హులు ఎవరు సొర్రుతున్నారు, అవన్నీ మొత్తం అన్నీ కూడా ఇప్పుడు 140 మందిని అనర్హుల్ని తీసేశాను అన్నారు. సో అప్పుడు ఉన్నటువంటి ఇష్ట రాజ్యంగా విచ్చలవిడిగా ప్రెస్ క్లబ్లో జనాన్ని పెంచుతూ పోయారు. సో దానివల్ల నేను లెక్కలన్నీ తీసి మొత్తం అంతా స్క్రూటనింగ్ చేసి ఎవరు నిజంగా జెన్యూన్ ఎవరు కాదు అని చెప్పేసి అని ప్రతి ఒక్కటి వర్కౌట్ చేసి నేమ్స్ మీరు చూసినట్లయితే 140 మంది అనర్హులు తేలారు అన్నారు కదా. నిజంగానే ఇప్పుడు ఎవరెవరు సొరుతున్నారు ఏంటి, ప్రతి ఒక్కటి ఏం జరుగుతుంది? సో నిజంగా ఇప్పుడు నేను వార్తలన్నీ కూడా ఇష్టారాజ్యంగా పెడుతున్నాను అన్నారు. ఇంకా కొంతమంది ఎవరైతే వార్తలు రాస్తున్నారో సో చూడండి మేము ఇంత జెన్యూన్గా ఉన్నాము, సో ఇంత ఇవన్నీ కూడా బైలా ప్రకారమే మేము ప్రతి ఒక్కటి కూడా మేము చేస్తున్నాము అని చెప్పేసి అని అవంతా కూడా మండే వచ్చినప్పుడు ఇచ్చేయండి సార్. మనం భయపడాల్సిన అవసరం ఏమని చెప్పండి, తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు సార్. మండే వచ్చినప్పుడు ప్రతి ఒక్కటి ఇచ్చేయండి. అండ్ మోరోవర్ నా ఫ్రమ్ my side నేను ఒక రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, నా అప్లికేషన్ ఫామ్ నిజంగా ఎవరు తీశారు, ఎవరు తీసి చించారా, I mean పల్లీలకి ఇచ్చేసారా అని చెప్పేసి అని అదొక్క డౌట్ ఉంది సార్. అదొక్కటి కూడా కొంచెం అంటే వాళ్ళకి చెప్పమని చెప్పట్లేదు, నేను మిమ్మల్ని అడుగుతున్నాను అనమాట. సో ఇప్పుడు వాళ్ళు వచ్చి మిమ్మల్ని మండే వచ్చి అడుగుతానన్నారు కదా, అసలు ఏంటి what is what అని చెప్పేసి అని ప్రతి ఒక్కటి తీసుకెళ్ళి మళ్ళీ తర్వాత మన జిల్లా అధికారులకి తెలియజేస్తామని చెప్పింది కదా. సో నేను కూడా మిమ్మల్ని ఏం అడుగుతున్నానంటే రిక్వెస్ట్ సార్, చాలా రిక్వెస్ట్, నేను మిమ్మల్ని చాలా రెస్పెక్ట్ చేస్తాను. సో నా అప్లికేషన్స్ 2 టైమ్స్ పెట్టిన అప్లికేషన్స్ ఏమైనాయి, ఎందుకంటే నేను చాలా హర్ట్ అయ్యాను సార్. ఇప్పుడు గాడిపల్లి మధు సార్ కాల్ చేసి నువ్వు పెట్టలేదు అని చెప్పేసారు, అరే 2 సార్లు వచ్చాను పెట్టలేదు అని చెప్పేసి అని ఎందుకు ఇలా నా మీద లేనిపోని అపవాదు ఎందుకు వేసారా అని చెప్పేసి అని కొంత హర్ట్ అయ్యాను సార్. సో అప్లికేషన్ ఫామ్ నిజంగా ఎవరైనా చించారు, వీళ్ళు వీళ్ళు చించారు అంటే అది చెప్పండి సార్, అంతే, అంతకుమించి ఏం లేదు నాకు కావాల్సింది. సో ఇప్పుడు ఇల్లు వస్తుందా రాదా, లేకపోతే ఇంకేదైనా ప్రెస్ క్లబ్లో మెంబర్షిప్ ఇస్తారా లేదా నాకు అవసరం లేదు సార్, అసలు ఏది అవసరం లేదు. జస్ట్ నేను ఇచ్చిన అప్లికేషన్స్ ఏమయ్యాయి అంతే, ఓన్లీ ఆ క్వశ్చన్స్ మాత్రమే సార్.
కాగా ప్రెస్ క్లబ్ లెక్కలకు సంబంధించిన విషయంలో మొత్తంగా కోశాధికారినే బలిపశువుని చేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే లావాదేవీలకు సంబంధించిన జమా ఖర్చు చూడాల్సిన బాధ్యత తనదే కాబట్టి ఆయనపై నెట్టే ప్రయత్నంలో భాగంగానే తెలివిగా తాళాలు కార్యదర్శి వద్ద ఉన్నాయి అంటూ అధ్యక్షులు తప్పుకున్నారనే చర్చ జరుగుతుంది. సో తప్పించుకోవడం అంటే నిజంగా అక్కడ ఉన్నాయి తాళాలు ఇక్కడ అది అని చెప్పేసి అని తప్పించుకోవడం ఒకటి సార్, ఇది Nambudri సార్ రాసారో ఎవరు రాసారో నాకు తెలియదు, కానీ ఎవరు కూడా ఎన్ని రోజులు తప్పించుకోలేరు సార్. ఎందుకంటే ఒక టైం వస్తుంది. సో కాలానికి సమాధానం చెప్పాలి సార్. సో కాలానికి సమాధానం చెప్పాలి. కర్మ కూడా మనం అనుభవించాలి. మనం ఏదైతే చేస్తామో మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది. ఇది మాత్రం డెఫినెట్లీ చెప్పాను కదా, ప్రతి వీడియోలో చెప్తూనే వస్తున్నాను. భగవంతుడు మనల్ని క్షమించినా కర్మ అనేది మనం డెఫినెట్లీ అనుభవించాల్సిందే. కర్మ మనం చేయాల్సిందే. అది మంచి కర్మ అయితే మంచి జరుగుతుంది, చెడు కర్మ అయితే చెడు జరుగుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. సో ఇది చూడాలి మరి మండే రోజు సో వచ్చినప్పుడు కోఆపరేటివ్ సొసైటీ అధికారులు వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అనేది నాకు కూడా తెలుసుకోవాలని చాలా కుతూహలంగా ఉందన్నమాట. చూద్దాం మరి నిజంగా. అంటే కొన్ని వార్తలు నేను స్వయంగా రాసిందైతే కాదు, వార్తలు నాకు వచ్చినటువంటి వార్తలు ఏదైతే ఉందో ప్రెస్ క్లబ్లో అవినీతి అక్రమాలు అని చెప్పేసి నేను కొన్ని వార్తలు తీసి అనేది అసలు ప్రెస్ క్లబ్లో ఏం జరుగుతుంది అని చెప్పేసి అని పాపం తమ్ముడు ఎవరు యోగి తమ్ముడైతే ఏంటి, ఇంకా కొన్ని కొన్ని వార్తలు ఏదో పోలీసు ఒక జర్నలిస్ట్ మీద దుర్భాషలు ఆడినప్పుడు ఇలా కొన్ని కొన్ని వార్తల్లో నేను కూడా ఒక జర్నలిస్ట్గా స్పందించాను. సో అందరూ అనుకోవచ్చు కొంతమంది, ఏంటి స్వప్న ఎప్పుడు ప్రెస్ క్లబ్ మీద పడుతుంది అనేసి అని అంటే పడ్డం కాదండి. దయచేసి నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, నా ఛానల్ని ఆదరించే వాళ్ళు కానీ, నా ఛానల్ నా వీడియోస్ చూసే వాళ్ళకి కానీ నేను ఒకటే విన్నపిస్తున్నా. సో ఒకటి, ఏదైనా మనం మంచి జరగాలి అనుకుంటే ఒక సామెత ఉంది కదండి, ఇంట గెలిచి రచ్చ గెలవాలి అంటారు. సో మా ఫ్యామిలీలో, మా జర్నలిస్ట్ ఫ్యామిలీలో కొందరి వల్ల చాలామందికి చెడ్డనేం వస్తుంది. ఆ చెడ్డ పేరు రావద్దు అంటే ప్రెస్ క్లబ్లో కొందరు ఎవరైతే అవినీతికి అక్రమాలకి పాల్పడుతున్నారో, ఎవరైతే దాన్ని బయటికి తీస్తున్నారో అలా నాకు పంపించినప్పుడు నేను డెఫినెట్లీ చదువుతాను, దాంట్లో నో డౌట్ ఎట్ ఆల్. ఇప్పుడు ఎవరైనా ఏం పొద్దుట్లేస్తే ఈ వీడియోలు తప్ప ఇంకా వేరే వీడియోలు లేవా అనేసి అంటే ఉన్నాయి. ఇప్పుడు జర్నలిస్ట్ అనేవాళ్ళు సక్రమంగా చాలామంది ఉన్నారు, చెప్తున్నాను కదా. ఇంట్లో అసలు ఆర్థికంగా లేకపోయినా, తినడానికి తిండి లేకపోయినా సమాజంలో ఏదో కొంత మార్పు రావాలి, ప్రజలకి, అమాయక ప్రజలకి న్యాయం జరగాలి అని చెప్పేసి అని అన్నలు కానీ, తమ్ముళ్ళు కానీ, చెల్లెలు కానీ, అక్కలు కానీ ఎంతమంది ప్రజల కోసం అని చెప్పేసి అని బయటికి వెళ్తున్నారు కదా.
సో అంత కష్టపడేటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ కొందరు ఎవరైతే బ్లాక్మెయిలర్స్ ఉన్నారో వాళ్ళ వల్ల అసలు నిజాయితీగా పనిచేసేటువంటి వాళ్ళకి కూడా చెడ్డ పేరు వస్తుంది. ఆ పేరు రావద్దు. నిజంగా ఒక జర్నలిస్ట్ అనేవాడు అటు ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉంటూ, సో సమాజ శ్రేయస్సు కోరుకునేవాడు, సమాజం బాగుపడాలి అని చెప్పేసి అని పాటుపడేవాడు అని చెప్పేసి అని ముందుకు వెళ్ళాలి, మంచి చేయాలి, మంచి జరగాలి ప్రజలకి అనుకుంటే ముందు జర్నలిస్ట్ ప్రెస్ క్లబ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే కొందరు అవినీతికి పాల్పడుతున్నారో వాళ్ళు సెటరేట్ అవ్వాల్సిందే అండి. మరి వాళ్ళు సెటరేట్ అవ్వాలంటే కొందరు వార్తలు ఎవరైతే నాకు పంపిస్తున్నారో దానివల్ల నేను చదువుతున్నాను. నేను చెప్తున్నాను, నా పర్సనల్గా ఎవ్వరి మీద నాకు శత్రుత్వం లేదు. అందరూ నాకు అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పాపం వాళ్ళు బయటికి వెళ్తున్నారు, ఎండనక వాననక చలనక పాపం బయటికి వెళ్తున్నారు, వార్త తీసుకొస్తున్నారు, వేస్తున్నారు. ఇక కొందరైతే సంపాదనకే వెళ్తున్నారు. వాడిని బెదిరిద్దామా, వీని బెదిరిద్దామా, వీని బ్లాక్మెయిల్ చేద్దామా, వాడిని బ్లాక్మెయిల్ చేద్దామా, కుప్పలు కుప్పలుగా పెట్టుకుందామా. ఎందుకండి ఇంత సంపాదిస్తాం కరెక్టే, మనం పోయిన రోజు మాత్రం ఒక మన ఎంత పూడ్చి పెడతారో ఒక మనిషిని అంతే జాగ కావాలి తప్ప ఓ జాగలన్నీ కబ్జాలు చేసుకొని లక్షల లక్షలు కోట్లు కోట్లు బ్యాంక్ బ్యాలెన్స్ వేసుకొని. అందుకనే చాలా ఇప్పుడు కొన్ని కొటేషన్స్లో ఉంటాయి కదా, పుట్టిన రోజు మనం ఏం తీసుకొని రాము, ఏదో సాధిద్దామని చెప్పేసి వస్తాము, వెళ్ళిన రోజు ఏమి తీసుకొని వెళ్ళలేమని చెప్పేసి అని ఈ విధంగా ఉంటాయి కదా కొటేషన్స్ అన్నీ కూడా. సో అలాగే మనం బ్రతకడానికి డబ్బు అవసరమే, కాదని చెప్పట్లేదు. యాడ్స్ రూపంలోనో, ఇంటర్వ్యూస్ రూపంలోనో, ఇంకేదైనా రూపంలో తీసుకుంటే తప్పులేదు. ఒకవేళ న్యాయం జరిగింది అని అంటే అవతల వాళ్ళే మనకి ఇస్తారు. కానీ అలా కాకుండా అన్యాయం చేసినోడిని అందలం ఎక్కిస్తూ పాపం ఆగమైన ప్రజల్ని కాస్త తీసుకెళ్ళి అధపాతాళానికి దొక్కుతూ ఉంటే ఇంకెక్కడ జర్నలిస్ట్? జర్నలిస్ట్ అనేవాడు మంచిగా ఉంటేనే కదా ఆ జనాలకి, ఏదైతే పేద ప్రజలు ఉన్నారో, ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయగలడు జర్నలిస్ట్. సో జర్నలిస్ట్ అనేవాడు మంచిగా ఉండాలని, సో ప్రజల సమస్యలు బయటికి తీయాలని. ఈరోజు ఎందుకు ఇంత లా అండ్ ఆర్డర్, ఎందుకు ఇంత అసలు ఎక్కడ చూడు మర్డర్లు, ఎక్కడ చూడు అఘాయిత్యాలు, ఎక్కడ చూడు మానభంగాలు, ఎందుకు ఇంతలా ఇదైపోతున్నాయి అంటే ప్రజాస్వామ్యంలో 4 స్తంభాలు కొందరు సరిగ్గా పనిచేయకపోవడం వల్ల ఎంతమంది ఈ రోజుల్లో అన్యాయంగా చనిపోతున్నారు. వాడు నేరం చేస్తున్నాడు, పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాడు, కొంతమంది దగ్గర అమౌంట్స్ కడుతున్నాడు, బయటకు వచ్చేస్తున్నాడు. నేరం చేస్తున్నాడు, కోర్టుకు వెళ్తున్నాడు, వచ్చేస్తున్నాడు. అటు పొలిటీషియన్స్ అండ చూసుకొని కొందరు, పోలీస్ వాళ్ళ అండ చూసుకొని కొందరు, అటు అడ్వకేట్స్ అండ చూసుకొని కొందరు.
కానీ ఒక్కటి చెప్తున్నాను సార్, కర్మ ఎవరిని వదిలిపెట్టదు సార్, ఎవరిని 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 వదిలిపెట్టదు. మన అంతరాత్మే మనం ఏం చేస్తున్నాం అనేది చెప్పేస్తూ ఉంటుంది. అంతరాత్మకు మించినటువంటి ఆన్సర్ ఇంకొకటి ఉండదు నాకు తెలిసి. తప్పు చేస్తే తప్పు చేసిన వాడు కొన్ని రోజులు కాలర్ ఎగరేసుకుని తిరుగుతాడేమో, కానీ వాడు నాశనం అయ్యే రోజు ఒక రోజు వస్తుంది. ఇక అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు, మన పూర్వీకుల పెద్ద పెద్ద వాళ్ళు అంటుంటారు కదా, పురుగుల పడి సస్తారని చెప్పేసి అని. అది మాత్రం డెఫినెట్లీ జరుగుతుంది. సో నేను ఈ వీడియోలో ఏమైనా తప్పు మాట్లాడుంటే నన్ను క్షమించండి. ఎందుకంటే ఈ రోజులలో చుట్టుపక్కల జరిగేటువంటి అన్యాయాలు, హత్యలు అవన్నీ చూస్తుంటే నిజంగా ఎక్కడికి వెళ్తున్నాం మనము? డెవలప్మెంట్ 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 అంటున్నారు, నిజంగా డెవలప్మెంట్ అవుతున్నామా? అవుతున్నాం. మర్డర్లు చేసి మానభంగాలు చేసి ఏ విధంగా బయటికి రావాలి, ఒకరిని ఎలా తొక్కేయాలి, ఒకరి దగ్గర ఎలా ఊడ్చిపెట్టుకొని మొత్తం అంతా ఆస్తంతా వాడిది కాజేయాలి, ఇలా ఇందులో డెవలప్ అవుతున్నాం. ఎంత టెక్నాలజీ డెవలప్ అవుతుందో మనం మంచి యూజ్ కంటే మిస్యూజ్ ఎక్కువ చేస్తున్నారు చాలామంది. ఎటు పోతుందో, ఏం జరుగుతుందో, ఏమవుతుందో అసలు ఏం తెలియట్లేదు అసలు. నిజంగా మీ మనోభావాలు అందరూ అనుకోవచ్చు, సో మా మనోభావాలు దెబ్బతీసేలాగా మాట్లాడుతుంది స్వప్న అని చెప్పేసి అని. నేను ఎవరి మనోభావాలు దెబ్బతీసేలాగా నేను మాట్లాడలేదు. దయచేసి మీ మనోభావాలు నేను దెబ్బతీశాను అనుకుంటే మీ భావాలు ఒకవేళ సరిగ్గా లేకపోతే మార్చుకోవడానికి ట్రై చేయండి. కానీ నేను మాత్రం నిజాలు మాట్లాడడం మాత్రం ఆపను చచ్చేంత వరకు. దయచేసి మీ అందరి మనసును నేను నొప్పించానని మీరు అనుకుంటే అన్యథా భావించకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి G NEWS గంగా ప్రవాహం.
న్యాయం వైపు నిలబడే గలం గంగా ప్రవాహం. For latest updates subscribe to G NEWS. ఇది ప్రజా వేదిక.